సిఐటియు వనపర్తి జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి పుట్ట ఆంజనేయులు గారు మన దగ్గర ఉన్నారు. వారిని ఈరోజు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. సిఐటియు యూనియన్కి సంబంధించినటువంటి మరి ఉద్యమాలు, సాధించినటువంటి విజయాల గురించి మరి పుట్ట ఆంజనేయులు గారిని అడిగి తెలుసుకుందాం. వారు చాలా రోజుల నుంచి సిఐటియు యూనియన్లో పనిచేస్తూ మరి కార్మికుల తరపున ఉండి, కార్మికుల పక్షాన ఉండి మరి ప్రజా ఉద్యమాలు చేస్తున్నటువంటి ఒక వ్యక్తి. మరి సిఐటియుకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను ఈ ఇంటర్వ్యూ ద్వారా పుట్ట ఆంజనేయులు గారి నుంచి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్. సిఐటియు యొక్క లక్ష్యాలు ఏమిటి? సిఐటియుకి సంబంధించినటువంటి మరి ప్రాథమికంగా మీరు ఎప్పుడు స్టార్ట్ అయింది, దానికి సంబంధించినటువంటి లక్ష్యాలు, ఆశయాల గురించి ఒకసారి చెప్పండి సార్.
ఓకే మిత్రులారా, అందరికీ నమస్కారం. CITU centre of Indian trade unions 1970లో ఏర్పడింది. ఐక్యత పోరాటం అనే నినాదంతోన ఈ సిఐటియు ఏర్పడటం జరిగింది. ప్రధానంగా 1920లోనే ఏఐటియుసి పేరుతో మొట్టమొదట ఈ స్వాతంత్ర ఉద్యమంలోనే ఈ ఉమ్మడి కార్మిక సంఘం ఏర్పడటం జరిగింది. ఆ తర్వాత కాలంలోన కొంత ఏఐటియుసిలో కార్మిక వర్గానికి సంస్కరణ ధోరణి రావడం, కార్మిక వర్గానికి మేలు జరగకుండా యాజమాన్యానికి అనుకూలంగా మారుతున్న తీరును చూసి అటువంటి టైంలోన 1970లోన తప్పనిసరి స్థితిలో centre of Indian trade unions ఏర్పడటం జరిగింది. దీని ఆశయాలు ప్రధానంగా కార్మికులకు రోజువారీ సమస్యల పరిష్కారం కోసము పోరాటం చేయడం, సంఘటిత అసంఘటిత రంగ కార్మికుల కోసం, అదేవిధంగా ఉద్యోగుల కోసం, అన్ని రంగాల కార్మికుల సమస్యల సాధన కోసము ఉద్యమించడం అనేది జరుగుతూ ఉంది. వీరికి జీతాలు పెరిగినా ధరలు విపరీతంగా పెరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి నిజ వేతనాలు పడిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి నిజ వేతనాలు పడిపోతున్న ఈ తరుణంలోన నిత్యం జీతాలు పెరగాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ధరలు పెరగని రాజ్యం కోసం, అందరికీ కష్టానికి తగ్గ ఫలితం ఉండాలని ఒక కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం సిఐటియు పనిచేస్తూ ఉంది. ఇప్పటికే ఈ ప్రపంచంలోన ఈ సిఐటియు లక్ష్యం ఏదైతే ఉందో కార్మిక వర్గ రాజ్యం కొన్ని దేశాల్లో చైనాలో కానీ, క్యూబాలో కానీ, వియత్నాంలో కానీ, ఉత్తర కొరియాలో కానీ, లావోస్ దేశంలో కానీ సోషలిజం, సమసమాజం, కష్టానికి తగ్గ ఫలితం ఇచ్చే రాజ్యాలు ఉన్నవి. అటువంటి రాజ్యం కావాలని మేము ఇక్కడ సిఐటియుగా దేశవ్యాప్తంగా ఉద్యమిస్తూ ఉన్నాం, పోరాడుతూ ఉన్నాం. ఐక్య ఉద్యమాలకు రథసారథిగా సిఐటియు పనిచేస్తుంది. వాస్తవంగా సిఐటియు పుట్టని రోజు 1969 వరకు పచ్చి గడ్డేస్తే మండుతుంది అన్నట్టుగా ఆ రోజు కార్మిక వర్గాన్ని చీల్చి చెండాడిండ్రు. ఒక సంఘం సమ్మె చేస్తే ఇంకో సంఘం వాళ్లకు మద్దతు ఇచ్చింది, ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది, యాజమాన్యానికి అనుకూలంగా ఉంది. కాబట్టి 1970లో ఏదైతే సిఐటియు ఐక్యత పోరాటం అనే నినాదంతో ముందుకొచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము అన్ని కార్మిక సంఘాలను ఏకతాటి మీదకి తీసుకురావడం జరిగింది. వాస్తవంగా బీజేపీ అధికారంలోకి రాకముందు 2013 వరకు వాస్తవంగా బిఎంఎస్తో సహా సిఐటియులో సంబంధించి ఐక్య కార్యాచరణలో కలిసి రావడం జరిగింది. అన్ని ఈ దేశంలో ఉండే కేంద్ర ట్రేడ్ యూనియన్స్ అన్నీ కలిపి కొన్ని డిమాండ్లు ఏర్పాటు చేసుకొని ఆ డిమాండ్ల సాధన కోసం ఇప్పటికీ ఉద్యమిస్తూ ఉన్నాం. ఆ పద్ధతిలో రేపే దేశవ్యాప్తంగా కార్మికులు పెద్ద ఎత్తున కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలు దేశం మొత్తం పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమైనరు. మొత్తం 18 కోరికల కోసము అన్ని కార్మిక సంఘాలు మొత్తం ఈ దేశంలో ఉన్న బిఎంఎస్ ఒక్కటి తప్ప మిగతా ఈ దేశంలో ఉన్న కేంద్ర ట్రేడ్ యూనియన్స్ అన్నీ, మన రాష్ట్రంలో ట్రేడ్ యూనియన్స్ అన్నీ ఈరోజు ఈ పోరాటంలో ఉన్నాయి. రేపు దేశం మొత్తంగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి, రైతు వర్గాన్ని ఐక్యం చేసి, వ్యవసాయ కార్మికులను ఐక్యం చేసి, పేదలను ఐక్యం చేసి ఉద్యమం నిర్మిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి. దానికోసము నిన్ననే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సిఐటి ఆధ్వర్యంలోన ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే 4 లేబర్ కోడ్లు అనేది కార్మికులు 130 ఏళ్ళ నాడు పోరాడి సాధించుకున్న 8 గంటల పనిదినం ఉండదు, అదేవిధంగా కనీస వేతనాలు ఉండదు, బేరసారాడే హక్కు ఉండదు, అదేవిధంగా కార్మికులకు సమ్మె చేసే హక్కు ఉండదు, అదేవిధంగా కార్మికులకు ఎలాంటి హక్కులు లేకుండా కట్టు బానిసల్లాగా చేయాలని బీజేపీ ప్రభుత్వం నిర్ణయం చేసింది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మిస్తున్నాం దేశవ్యాప్తంగా. గతంలో ఎట్లయితే రైతులు పోరాటం చేసి ఆ రైతు వ్యతిరేక 3 చట్టాలను వెనక్కి కొట్టిండ్రో అట్లే మేము కూడా కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి 4 లేబర్ కోడ్లను వెనక్కి కొడతాం. గతంలో స్వాతంత్ర పోరాటం నుంచి పోరాడి 1926లో తెచ్చుకున్న ట్రేడ్ యూనియన్ యాక్టును, కార్మిక హక్కుల చట్టాన్ని, సంఘం పెట్టుకునే హక్కును లేకుండా చేయాలని ఈరోజు మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. సమ్మె హక్కు లేదు, సంఘం పెట్టుకునే హక్కు లేదు, పోరాడే హక్కు లేదు, యజమానులకు అనుకూలంగా చేయాలంటున్నాడు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, దానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం.
ఓకే సార్, ఈ సిఐటియు ఉద్యమాలు ఏ విధంగా చేస్తుందో, ఆర్గనైజేషను మరి ఏ విధంగా పనిచేస్తుంది, ఉద్యమాల యొక్క తీవ్రత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ విధంగా ఉద్యమాన్ని నిర్మిస్తున్నారు?
సరే మిత్రులారా, సిఐటియు అనేది ఈ రోజుకు దేశం మొత్తంగా అంగన్వాడీలును ఐక్యం చేసి మామూలుగా 75 రూపాయల వేతనం నుంచి ఈరోజు 13,600 వేతనం వరకు టీచర్లకు సాధించడం జరిగింది. హెల్పర్లకు 7,800 మాత్రమే ఈరోజు ఉన్నది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే కనీస వేతనం 26,000 ఇవ్వాలి ప్రతి ఒక్కరికి. ఇది కూడా మేము ఏదో సిఐటియుగా మేము నిర్ణయించింది కాదు, లేకపోతే కార్మిక సంఘాలు నిర్ణయించింది కాదు. కేంద్ర ప్రభుత్వమే ఆక్ట్రాయిడ్ కమిటీ వేసింది. గతంలో ఉండే ప్రభుత్వము ఆక్ట్రాయిడ్ కమిటీ సిఫార్సుల ప్రకారము మేము ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అన్ని రంగాల కార్మికులకు 26,000 ఇవ్వాలి. అదేవిధంగా 2013లోన ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ 45వ సమావేశంలోన ప్రభుత్వము, యజమానులు, అదేవిధంగా కార్మిక సంఘాల నాయకులు కలిసి, ఈ మూడు పక్షాల నాయకులు కలిసి ఒక తీర్మానం చేస్తారు సంవత్సరానికి ఒకసారి. ఆ తీర్మానం ఏం చెప్పిందంటే స్కీమ్ వర్కర్లను కోటి మంది ఉండరు భారతదేశంలో, వాళ్ళందరినీ కార్మికులుగా గుర్తించాలి, వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వాలి, చట్ట ప్రకారం కార్మిక చట్ట ప్రకారము అన్నీ వర్తింపజేయాలని చెప్పి ఈ 2013లో ఈ అమలు రావాలని చెప్పి చట్టం చేసిండ్రు, చెప్పిండ్రు. కానీ 2014లో అధికారంలోకి వచ్చిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వము దీన్ని తుంగలో దొక్కి పక్కన పెట్టింది. అదేవిధంగా వీళ్ళకు గ్రాట్యుటీ ఇవ్వాలని ఈ గుజరాత్ రాష్ట్రంలోన ఆ గుజరాత్ అంగన్వాడీ యూనియన్ సిఐటియు కోర్టుకు వెళ్ళి హైకోర్టులో జడ్జిమెంట్ తెచ్చుకున్నది, గ్రాట్యుటీ ఇవ్వాల్సిందే అని చెప్పి. ఈ తెలంగాణలో కూడా మేము గ్రాట్యుటీ కోసం పోరాడుతున్నాం. అంగన్వాడీలు కానీ మిగతా కార్మికులకు పెన్షన్ ఉండాలి, కనీసం చివరి జీతంలో సగం పెన్షన్ ఉండాలి, వాళ్లకు కనీస వేతనం ఉండాలి, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఒక ధైర్యం ఇచ్చేటట్టుగా ప్రభుత్వాలు వ్యవహరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, అదేవిధంగా వివిధ స్కీముల్లో పనిచేస్తున్న ఐకేపీ వివోఏలు, ఆర్పీలు, ఇట్లా 72 రకాల స్కీముల్లో పనిచేస్తున్న కార్మికులు ఉన్నారు. ఈ స్కీములు క్రమక్రమంగా తగ్గిస్తున్నారు, ఈ స్కీములను రద్దు చేస్తున్నారు. ఈ రద్దు చేయొద్దు, ప్రజలకు అనుకూలమైన ఇవి సుప్రీంకోర్టే చెప్పింది జడ్జిమెంటు. ప్రతి 1000 మందికి ఒక అంగన్వాడీ కేంద్రం ఉండాలి. ఈ అంగన్వాడీ కేంద్రాలు వచ్చిన తర్వాతనే మన శిశు మరణాలు తగ్గినాయి, బాలింత మరణాలు తగ్గినాయి. ఆశా వర్కర్లు కానీ వీళ్ళల్లా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారు. వాళ్ళ వేతనాలు పెంచాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు 2016లో జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్ని ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ జడ్జిమెంట్ ఇవ్వలేదు, ఆ జడ్జిమెంట్ను అమలు చేయలేదు. అదే ఉన్నోళ్ళకైతే ఉన్నోళ్లకు ధనవంతులకు ఆ చట్టాలు వచ్చిన వెంటే తెల్లారే వరకు టీవీ ఛానల్స్లో పేపర్లో పెద్ద ఎత్తున ఈ చట్టాలు అమల్లోకి వస్తాయి. తెల్లారే వరకే అమలు చేయకపోతే మన పేదలను జైళ్ళకు పంపుతారు. కానీ ఈ చట్టం 2016లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ దాన్ని అమలు చేయడానికి సిద్ధమవుతుందంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమైనట్టు? కాబట్టి మేము ఆ పద్ధతిలో తీర్మానం చేసిన చట్టాన్ని, ఆ జడ్జిమెంట్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే సార్, మీరు రేపు చేసేటువంటి ఉద్యమంలో ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏంటి sir?
Okay sir, thank you.
దీంట్లో ముఖ్యమైనటువంటి అంశం,
దేశంలో అత్యధిక ధనవంతులు, కార్పొరేట్ సంస్థలు, శతకోటీశ్వరులు, వాళ్ళపైన సంపద పన్ను వేయాలి. వాళ్ళపైన సంపద పన్ను వేసి దీనికి సంపద పన్ను పెంచాలి. నామినల్గా ఉండడం కాదు. వాళ్ళు ఇప్పుడు ఆదానీ సంపద 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు గుజరాత్ ధనవంతుడు ఆదాని, ఆయన సంపద ఎంత? 53,000 కోట్ల రూపాయలు. ఈరోజు ఆయన సంపద ఎంత? ఈరోజు 17,25,000 కోట్ల రూపాయలు. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయనకు అన్ని పత్రికల్లో వచ్చింది. ఆయనకు ఒక నిమిషానికి 90 కోట్లు సంపద, ఒక రోజుకు 1612 కోట్లు సంపద. అటువంటి వాళ్ళ పైన సంపద పన్ను వేయవా? సంపద పన్ను పెంచవా? కానీ వాళ్ళకే రాయితీలు ఇస్తున్నారు. కార్పొరేట్ ట్యాక్స్ ఈ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినాక 15,000 కోట్ల రూపాయలు, 15 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకు మాఫీ చేసిండ్రు. కార్పొరేట్ పన్ను, కార్పొరేట్ ట్యాక్స్ మాఫీ చేసిండ్రు. అదేవిధంగా బ్యాంకులకు రుణాలు ఎగ్గొడితే బీజేపీ పార్లమెంటు సభ్యుడు విజయ్ మాల్యా 9,500 కోట్ల రూపాయలు తీసుకొని ఎగ్గొడితే ఆయనకు మాఫీ. నీరవ్ మోడీ 12,000 కోట్ల రూపాయలు తీసుకొని ఎగ్గొడితే ఆయనకు మాఫీ. లలిత్ మోడీ 25,000 కోట్ల రూపాయలు తీసుకొని ఎగ్గొడితే ఆయనకు మాఫీ. అంటే పేదలకు సంబంధించి ఇదే వనపర్తి జిల్లాలో మదనాపురంలోన ఒక రైతు 2 లక్షలు తీసుకొని కట్టలేదని జైలుకు పంపుతారా? పేదోళ్ళు అయితే జైలుకోవాలి, ధనవంతులైతే రాజులాగా తిరగాలి వాళ్ళకు.
ఓకే సార్, ఇప్పుడు మీరు రేపు కాన్స్టిట్యూషనల్ డే ఆ 26 రోజు మీరు చేసేటువంటి నిరసన కార్యక్రమంలో ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఒకసారి మాకు వివరించండి.
ఇది
Indian constitution date November 26. ఆ రోజు మీరు నిరసన కార్యక్రమానికి పిలుపు ఇచ్చిండ్రు కదా, ఏ డిమాండ్ల కోసం మరి మీరు నిరసన కార్యక్రమాలు జిల్లా మండల హెడ్ క్వార్టర్లో చేస్తున్నారు?
ఓకే. ప్రధానంగా కార్మికులకు ఉన్న హక్కులు పోతున్నాయి కాబట్టి ఈ కార్మికులకు సంబంధించి కనీస వేతనాల కోసం, రైతులకు సంబంధించి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తామని మోడీ చెప్పిండ్రు, అది అమలు చేయాలని, పెట్టుబడికి రైతులు పెట్టుబడికి అదనంగా 50% ఇస్తామన్నారు, అది అమలు చేయాలని, వ్యవసాయ కార్మికులకు ఉపాధి హామీ అమలు జరుగుతుంది. దేశంలో 2004లో వామపక్షాల మద్దతుతో వచ్చిన ఈ చట్టం ఈరోజు నిర్వీర్యం చేస్తున్నారు మోడీ గారు. కాబట్టి దాన్ని పకడ్బందీగా అమలు చేయాలని, ఉపాధి హామీకి సంబంధించి మున్సిపల్ పట్టణాల్లో కూలీలు ఉన్నారు, చాలా పేదరికం ఉంది, వాళ్ళకు అడ్డల మీద పోతే పని దొరకక ఇంటికి పోయి ఆకలి చావులు చస్తున్న పరిస్థితి ఉంది, పేదరికంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ పట్టణాలకు కూడా దీన్ని విస్తరించాలని, అదేవిధంగా కేరళ రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలకు రోజు కూలి 734 రూపాయలు ఇస్తున్నారు. ఇక్కడ కనీసం తెలంగాణలో 600 రూపాయలన్న అమలు చేయాలని, దేశం మొత్తంగా 600 రూపాయలు కూలీ ఇవ్వాలని, అదేవిధంగా పనులు సక్రమంగా లేవు, వ్యవసాయ పనులు దొరకడం కూడా లేదు. కాబట్టి కూలీల సంఖ్య పెరిగింది, రైతులు భూములు అమ్ముకొని కూలీగా మారినరు. కాబట్టి 200 రోజులు పని, ఉపాధి హామీ పనిని 200 రోజులు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ ఉన్నవి. వీళ్ళు పెట్రోల్ బంకుల్లో, రైసు మిల్లుల్లో, ఫ్యాక్టరీలలో అనేక దాంట్లో పనిచేస్తున్నారు. 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్కు సంబంధించి కనీస వేతనాలు పెంచక 15 సంవత్సరాలు అవుతుంది. ఈ కార్మికులకు సంబంధించి వెంటనే మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు దీన్ని వేతనాలు పెంచాలి. ఇప్పుడు పోయిన ప్రభుత్వం 5 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్కు 18,000 ప్రకటించిర్రు. యజమానులకు బెదిరి ఆ రోజు దాన్ని గజెట్ చేయలేదు, అమల్లోకి రాలేదు. ఈయన రేవంత్ రెడ్డి గారు వస్తే ఏదో పెరుగుతుంది ఆశపడితే ఆయన 11,000కు 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్కు 11,000కు దించిండు. కాబట్టి ఇది న్యాయం కాదు. ధరలు పెరిగినాయి, పేదలకు ఇబ్బంది అవుతుంది, కార్మికులకు ఇబ్బంది అవుతుంది, బతకడమే కష్టమవుతుంది. కాబట్టి కనీస వేతనం షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో కూడా సవరించాలి, 26,000 చేయాలి. నరేంద్ర మోడీ గారు ఒక వేతనం సంబంధించి ఫ్లోర్ లెవెల్ వర్కర్కు, కింది తరగతి కార్మికుడికి ఈ రోజు ప్రభుత్వం ప్రకటించింది 178 రూపాయలు ఇవ్వాలని బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇదెక్కడి న్యాయం? బతకడం ఎట్లా?
కాబట్టి ఈ పద్ధతుల్లో బొగ్గు బ్లాక్లను కూడా ప్రైవేటీకరణ చేరాలని మేము రేపు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నాం. దేశవ్యాప్తంగా ఈ పోరాటం జరుగుతుంది. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరు మీద ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కారు చౌకగా నరేంద్ర మోడీ అనుయాయులకు కట్టబెడుతున్నాడు. కాబట్టి ఇది తప్పు. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి, వాటిని అభివృద్ధి చేయాలి, ఇది దేశ ప్రజల సొత్తు అని మేము చెప్తున్నాం. అదేవిధంగా సహజ వనరులు మొత్తం కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతున్నాడు. అటవీ హక్కుల చట్టం 2005లో వచ్చింది. 2005 డిసెంబర్ 13 నుంచి గిరిజనులు సంబంధించి అందులో సాగు చేస్తుంటే పట్టాలు ఇవ్వాలి, హక్కు పత్రాలు ఇవ్వాలి, వాళ్ళకు రక్షణ కల్పించాలంటే ఇప్పటి వరకు రక్షణ కల్పించలేదు, వాళ్ళకు హక్కులు కల్పించలేదు. రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో అటవీ హక్కుల చట్టం ప్రకారం ఖచ్చితంగా గిరిజనులు, గిరిజనేతరులకు పట్టాలు ఇవ్వాలి, హక్కు పత్రాలు ఇవ్వాలి, వాళ్ళకు రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే సార్, రేపు సిఐటియు ఆధ్వర్యం లోపల మిగతా అనుబంధ సంస్థల ఆధ్వర్యం లోపల మరి మండల జిల్లా కార్యాలయాల ఎదుట మరి నిరసన కార్యక్రమాలు చేయడకు పూనుకోయిండ్రు. అయితే ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్లు కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక బడ్జెట్ను సవరించాలని, మరి 4 లేబర్ కోడ్స్ మరి విద్యుత్ సవరణ బిల్లులను రద్దు చేయాలని, బొగ్గు బ్లాక్లను వేలం వేయడాన్ని నిలుపుదల చేయాలని, మరి సింగరేణికి నేరుగా గనులు కేటాయించాలని, దేశవ్యాప్తంగా కనీస వేతనం 26,000 మరి పెన్షను 10,000 అందరికీ చెల్లించాలని, నేషనల్ మానిటైజేషన్ పైప్లైన్ పాలసీని రద్దు చేయాలని, కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని చెప్పేసి, ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో లేని అసంఘటిత కార్మికులకు 7,500 నెలకు జీవన భృతి చెల్లించాలని చెప్పేసి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కార్మికులకు హయ్యర్ పెన్షన్ చెల్లించాలని, అసంఘటిత కార్మికులకు యూనివర్సల్ సోషల్ సెక్యూరిటీ స్కీమ్ను ప్రవేశపెట్టి మరి 2019 ఎంవి యాక్ట్ను సవరించాలని చెప్పేసి, మరి నాణ్యమైన సార్వత్రిక ఆరోగ్యము విద్యను అందించడం, జాతీయ విద్యా విధానం 2022ను చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి, మరి నేషనల్ మానిటైజేషన్ పైప్లైన్ పాలసీని రద్దు చేయాలని చెప్పేసి, దేశంలోని కనీస వేతనం 26,000 మరి పెన్షన్ 10,000 కావాలని చెప్పేసి, 73 షెడ్యూల్ పరిశ్రమల జీవోలను సవరించి ధరలకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు చెల్లించాలని చెప్పేసి, మరి దేశంలోని అత్యధిక ధనవంతుల ఆదాయంపై సంపద ట్యాక్స్ను పెంచి విద్య, ఆరోగ్య, వ్యవసాయ రంగాలకు కేటాయించాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ల చేత INTUC, AITUC, CITU, HMS, TUCI, BRTU, IFTU, TNTUC, IFTU, AIUTUC సంఘాల యొక్క రైతు వ్యవసాయ కార్మిక సంఘాల తెలంగాణ శాఖ ఆధ్వర్యం లోపల రేపు November 26 Indian constitutional day రోజు జిల్లా మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేయుటకు పిలుపునివ్వడం అనేటువంటి జరిగింది. రేపు నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని, ఈ డిమాండ్లను ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి మరి సిఐటియు జనరల్ సెక్రటరీ అయినటువంటి పుట్ట ఆంజనేయులు గారు మనకు చెప్పడం అనేటువంటి జరిగింది. ఈ యొక్క ఇంటర్వ్యూ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరి పుట్ట ఆంజనేయులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you sir.
Thank you sir, thank you.
Okay sir, thank you sir, thank you very much.
Thank you.